చాలా బాధాకరమైన రోజు. మరి పల్నాడు జిల్లా నరసరావుపేట ముఖద్వారంలో, నరసరావుపేట పట్టణంలో మరి స్వర్గపురి రెండులో పనిచేస్తున్న గాడిపర్తి ఇర్ఫాన్ నైట్ వాచ్మెన్గా ఉంటాడు. మరి మొన్న నైట్ వాచ్మెన్గా ఉండి అక్కడ డ్యూటీలు చేస్తున్నప్పుడు 5వ వార్డు క్రిస్టియన్ పాలెంలో ఉన్న ఖాదరు, అదేవిధంగా అతని తమ్ముడు కొడుకు వీళ్ళందరూ కూడా అతని మీద దాడి చేసి వ్యక్తిగత కక్షలతోటి, రాజకీయ కక్షలతోటి ఏదైతే ఎలక్షన్స్ ముందు తెలుగుదేశం పార్టీకి పనిచేశారని కక్ష కట్టి మరి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మద్దతుతోటి ఇవాళ వీళ్ళందరూ కూడా మరి వీళ్ళ మీద దాడి చేసి ఇర్ఫాన్ని దారుణంగా చంపడం జరిగింది. గొడ్డలతోటి మెడ నరికి చంపడం జరిగింది. మరి ఇర్ఫాన్ కానీ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు పార్టీకి అండగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి. అప్పటి నుంచి కూడా కక్ష కట్టి వాళ్ళ ఇంటి మీద దాడులు చేస్తూ ఉన్నారు. మరి ఎన్నో విధాల మరి శాంతి వాతావరణం కలగజేయాలని చెప్పి అందరూ కూడా నాయకులు ప్రయత్నం చేయడం జరిగింది. మరి చనిపోయిన ఇర్ఫాన్కి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ కుటుంబం అంతా కూడా అనాథలైంది కాబట్టి దీన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. ఎవరైతే దీని మీద ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో కిరాయి గుండాలు వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి మరి కుటుంబానికి న్యాయం చేయమని నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారిని, నారా లోకేష్ బాబు గారిని వాళ్ళ కుటుంబం కోరుతూ ఉంది. ఎందుకంటే నరసరావుపేట పట్టణంలో ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరి అండతోటి ఇబ్రహీం అనే అతన్ని మరొకట్లు కూడా చంపడం జరిగింది. అదేవిధంగా అలవాల్లో వెన్నా బాలకోటి బాబాయ్ని మరి రివాల్వర్తో కూడా కాల్చి చంపడం జరిగింది. ఈ హత్యలన్నిటికీ కూడా కారణం మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. మరి క్రిస్టియన్ పాలెం నివాసుడైన ఇర్ఫాన్ మీద ఈ హత్య జరిగింది. మరి దీనికి పూర్తి బాధ్యత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాజీ ఎమ్మెల్యే తీసుకోవాలి. అదేవిధంగా ఖాదర్ అనే అతను కానీ వాళ్ళ తమ్ముడు కొడుకు వీళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములు. ఈ హత్య కారణం వాళ్ళే. ఇంతకుముందు కూడా దాడులు చేయడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కూడా దాడులు చేసేవాళ్ళు. వాటిని కూడా మేమందరం కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది ఆ రోజుల్లో. మరి ఇవాళ చూస్తే ఇటువంటి దారుణం జరిగింది. మరి అన్యాయంగా ఒక నిండు ప్రాణాన్ని మరి దుర్మార్గాలు చేసి నరికేసిన పాపానికి మరి ఖాదర్ కానీ వాళ్ళ తమ్ముడు కొడుకు వీళ్ళందరూ కూడా దీనికి బాధ్యులు. ఎవరైతే దీనికి బాధ్యత వహించారో, ఎవరైతే దుర్మార్గాలు చేశారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మరి పోలీసు వారిని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా ఈ కుటుంబానికి న్యాయం చేయమని మరి స్థానిక ఎమ్మెల్యేగా నేను కోరుతూ ఉన్నాను.
అరే వార్డు కమిటీ ఎన్నికలు, వార్డు ప్రెసిడెంట్ ఎన్నికల్లో క్రిస్టియన్ పాలెంలో వాళ్ళని కొట్టురమ్మని అడగమను.
కాదర్ని, ఇజ్రాని వీళ్ళందరూ మమ్మల్ని మా మీద దాడి చేశారు, ఎన్నికల ముందు ఎలక్షన్ ముందు బాటిల్ వేశారు, నువ్వు వాళ్ళని కొట్టొస్తేనే మీకు వార్డు ప్రెసిడెంట్ ఇస్తామని చెప్పలేదు నువ్వు? వాస్తవాలు కాదా ఇవి? ఏం మాట్లాడుతున్నావు? నీకు బుద్ధి జ్ఞానం లేదు, ఏం మాట్లాడుతున్నావో తెలియదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ విసురుతున్నాను, మా యొక్క ప్రమేయం ఉంటే ఎంక్వైరీ చేపించు, నిష్పక్షపాతం ఎంక్వైరీ చేపించు, దేనికైనా మేము సిద్ధం అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాను. పోలీసు వారికి కూడా దయచేసి ఇవాళ ఇలాంటి అసత్య ఆరోపణలు వెళ్లకుండా అసలు కారకులు ఎవరు, ఈరోజు ఈనాడు పేపర్లో కూడా రాశారు, మా పేపర్ ఈనాడు పేపర్లో కూడా అతని ఆ కాటికాపరి అతని కింద పనిచేసే వ్యక్తి సహాయకుడు, అతని సహాయకుడు ఎఫ్రాన్ సహాయకుడు చేశాడు, అతను ఒప్పుకున్నాడు పోలీస్ స్టేషన్లో అని చెప్పి ఈనాడు పేపర్లో రాయటం జరిగింది. దీనికి ఏం సమాధానం చెప్తావు? పోలీసు వాళ్ళు, ఎస్బీ వాళ్ళు కూడా అతను ఒప్పుకున్నాడు, నిన్న రాత్రి ఒప్పుకున్నాడు అతను పోలీసు సమక్షంలో, నేనే చేశానని చెప్పి. అతనికి ఏదో డబ్బులు ఇవ్వకుండా అతన్ని నిత్యం కొడుతూ హెరాస్ చేస్తున్నాడు ఇతనని చెప్పి అతను చేశాడని చెప్పి ఆ కత్తి ఎక్కడుందో కూడా తెచ్చిస్తానని చెప్పి అతను కన్ఫెస్ అయ్యాడు. నీకు తెలియదు, విషయం తెలియదు, విషయం తెలుసుకోలేవు. ఇలా ప్రజల్ని తప్పుదోవ పట్టే కార్యక్రమం చేయటం ఒక ప్రజాప్రతినిధికి ఎంతవరకు సబబు? ఇది కరెక్ట్ కాదు. అరవింద్ బాబు, పండగ పూట ఇవాళ మాట్లాడాల్సిన అవసరం వచ్చింది, కరెక్ట్ కాదు ఇది. ఇలాంటి అబద్ధాలు అసత్యాలు మాట్లాడి నీ పరువు తీసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.